గత ఎన్నికల ముందే నేను అధికారంలోకి వస్తే పది ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తానని చెప్పి ఉంటే తెలుగుదేశం పార్టీకి డిపాజిట్లు కూడా వచ్చి ఉండేవి కాదని సీఎం చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు.
గురువారం రాజమహేంద్రవరం మెడికల్ కళాశాల వద్ద సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు నిరసన ధర్నా నిర్వహించారు. తాటిపాక మధు మాట్లాడుతూ ప్రజారోగ్య రంగాన్ని పీపీపీ పేరుతో కూనీ చేయటం దారుణమన్నారు. ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారని హెచ్చరించారు. ప్రజా వైద్యాన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాజిక న్యాయం, విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి రేఖా భాస్కర్రావు, సహాయ కార్యదర్శి కె రాంబాబు మాట్లాడుతూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి జీవో నంబర్ ఐదు వందల తొంభైను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నగర కార్యదర్శి V Kondalarao, Sappa Ramana, P Lavanya, K Srinivas, P Trimurthulu, Pantham Nageswararao, M Prasad, P Devudubabu, Nalla Ramarao, Reddy Venkatrao, Reddy Ramana, Allam Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రత్యేక వ్యతిరేకరణను రద్దు చేయాలి. పిపిపి విధానాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి పిపిపి విధానాన్ని రద్దు చేయాలి. పిపిపి విధానాన్ని రద్దు చేయాలి. పిపిపి విధానాన్ని రద్దు చేయాలి. పిపిపి విధానాన్ని వ్యతిరేకించండి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కళాశాల బాగా వెనక్కి వెళ్ళిపోయింది ఫుడ్.
వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. పిపిపి విధానాన్ని రద్దు చేయాలి.